అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu bharosa డబ్బు అయితే డబ్బుకి సంబంధించి అయితే ఈ రోజు అయితే అన్ని విషయాలు అయితే మనం మాట్లాడుకుందామండి. ఎన్ని ఎకరాల వారికి డబ్బులు పడ్డాయి అనేది అయితే మనం మొత్తం పూర్తి విషయాలు ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదామండి. మన తెలంగాణ రాష్ట్రంలో Rythu bharosa పట్టా పెట్టుబడి గురించి అయితే ప్రభుత్వం ఎన్ని ఎకరాలకు ఈ నిధులు జమ చేయడం జరిగిందో, అసలు ఎనిమిది ఎకరాల పట్టా కలిగిన వారు లేదా పది ఎకరాల పట్టా కలిగిన వారికి Rythu bharosa నిధులు జమ అయ్యే అవకాశం ఉంది అంటున్న మన సీఎం రేవంత్ రెడ్డి గారైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి మనం ఈ వీడియోని పూర్తిగా చూసి సమాచారం అయితే తెలుసుకుందాము. ఇక మన తెలంగాణ రాష్ట్రంలో Rythu bharosa ఇక ఆరు వేల భాగంగానే ఇస్తున్నారండి. దీనికి సంబంధించి మొన్న ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. మన తుమ్మల నాగేశ్వరరావు గారు మమ్మల్ని మన్నించండి అండి అని ఒక మాట్లాడినట్టుగా మనకు తెలుస్తుంది. వారం చెప్పిన మాట అంటే వారంలో ఇస్తామని చెప్పేసి మాట మార్చి ఇంకా అయితే మనకు డబ్బులు అయితే Rythu bharosa డబ్బులు అయితే రాకపోవడం అయితే చాలా ఆశ్చర్యకం అండి. చాలామంది రైతన్నలు అయితే చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారనేసి మనకు అప్డేట్లో అయితే రావడం అయితే జరిగింది. ఏదైతే వానాకాలం పంటకి సంబంధించి మరియు వేసంగి పంటకి సంబంధించి డబ్బులను అందిస్తామన్నారో వాటికి సంబంధించి ఇక మనకైతే Rythu bharosa నిధులను అయితే ఈ రోజు నుండి అయితే అమలు చేస్తామన్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఏడు జిల్లాల వారీగా అయితే మనకు Rythu bharosa నిధులను అయితే జమ చేస్తున్నట్టు అయితే అప్డేట్లోకి అయితే రావడం అయితే జరిగిందండి. ఇక ఎన్ని ఎకరాల వరకు అంటే ఒకటి నుండి పది పదిహేను ఎకరాల వరకు అయితే ఖచ్చితంగా Rythu bharosa నిధులను అయితే జమ చేస్తామన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. దానికి సంబంధించి ఒకటి నుంచి పదిహేను ఎకరాల లోపు అంటే ప్రతి ఏదైతే సాగు చేస్తున్నామో సాగు చేసే పంట వరకే మాత్రమే మనకు Rythu bharosa నిధులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా మనం మాట్లాడుకున్నట్టుగానే ఏదైతే పంట సాగు చేస్తున్నామో ఆ సాగు చేసే పంటకి మాత్రమే Rythu bharosa నిధులు వస్తుందండి. ఇక ఈ Rythu bharosa నిధులు ఎప్పటి వరకు వస్తుంది అని అంటే మనకైతే ఇప్పుడు ఎలక్షన్లు రావడం, ఎలక్షన్ల రోజు కాకుండా మనకు ఎలక్షన్ల కన్నా ముందే అయితే మేము ఖచ్చితంగా అయితే ఏదైతే పట్టా కలిగిన రైతులకు అయితే Rythu bharosa నిధులను జమ చేస్తామన్నట్టు మన తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఎన్ని ఇబ్బందులు ఇచ్చే వచ్చినా కూడా Rythu bharosa నిధులను జమ చేసే తీరుతామన్నట్టు మన తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇక రైతన్నలు అయితే ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎకరానికి వచ్చేసి ఒక పంటకి ఆరు వేల చొప్పున అంటే రెండు పంటలకి వచ్చేసి పన్నెండు వేల చొప్పున అయితే మనకు Rythu bharosa నిధులు అయితే మన ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. ఇక మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ముందుగానే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము.